అందరికీ నమస్కారమండి మరికొద్ది గంటల్లోనే ఆశ్వీజమాసం ముగిసి మనందరినీ పునీతం చేసే పవిత్ర కార్తీకమాసం ప్రారంభం కాబోతోంది ఈ మాసం పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైనది సమస్త కంటే అత్యంత పవిత్రమైనదిగా మన పురాణాలు పేర్కొంటున్నాయి ఈ నెల రోజులు ఇంట్లోనే సులభంగా పూజలు ఎలా చేసుకోవాలో ఏ నియమాలు పాటించాలో ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం ఈ కార్తీకమాసం గురించి తెలుసుకునే ముందు ఓం శివాయ అని కామెంట్ చేయండి అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఇరవై రెండు అంటే రేపు బుధవారం నుండి కార్తీక మాసం ప్రారంభమవుతుంది ఈ నెల రోజులు పరమేశ్వరుని మీ విశేషమైన భక్తిశ్రద్ధలతో ఆరాధిస్తారు మిగతా మాసాలతో పోలిస్తే కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది విశిష్టమైనదని స్కందపురాణంలో స్పష్టంగా పేర్కొనబడింది బ్రహ్మముహూర్తంలో చేసే కార్తీక స్నానం దీపారాధనతో కార్తీకమాసం ప్రారంభమవుతుంది కార్తీకమాసం మొదలయ్యే ముందే మన ఇంటిని శుభ్రం చేసుకోవడం చాలా ముఖ్యం నెల రోజుల పాటు పూజలు చేయలేని వారు ఎప్పుడు పూజ చేసుకోవాలి కార్తీక మాసంలో నాన్ వెజ్ తినవచ్చా భార్యభర్తలు కలవచ్చా కార్తీక మాసంలో పాటించాల్సిన నియమాలు ఏంటి అనే విషయాల్ని ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం కార్తీక మాసంలో చేసే స్నానాల వల్ల పూజల వల్ల కోటి రెట్లు పుణ్యఫలితాన్ని పొందవచ్చని నమ్మకం ఈ పవిత్ర మాసంలో ఒక చిన్న దీపం వెలిగించినా సరే మన కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది ఏ మాసంలో దీపారాధన చేయలేకపోయినా ఈ కార్తీక మాసంలో దీపారాధన చేస్తే సంవత్సరమంతా దీపారాధన చేసిన పుణ్యఫలితం లభిస్తుందని ప్రతీతి కార్తీక మాసం వచ్చేలోపు మనం ముందుగా మన ఇంటిని శుభ్రం చేసుకోవాలి దీపావళి రోజున మన లక్ష్మీదేవిని పూజిస్తాం కాబట్టి దీపావళికి ముందే ఇంటిని మొత్తం శుభ్రం చేసుకోవడం ఆచారం కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా శివాలయానికి వెళ్లడం శ్రేయస్కరం కార్తీక మాసంలో శివాలయానికి వెళ్లి పరమేశ్వరుణ్ణి దర్శించుకుంటే ఆ స్వామి అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి ఈ నెలలో చాలామంది సత్యనారాయణ వ్రతం పూజ కూడా నిర్వహిస్తారు కార్తీకమాసంలో బిల్వపత్రాలతో శివుణ్ణి పూజించడం వల్ల సర్గలోక ప్రాప్తి కలుగుతుందని ఇక మరుజన్మ ఉండదని భక్తులు బలంగా విశ్వసిస్తారు కార్తీకమాసంలో శివాలయంలో దీపారాధన చేసి పూజలు చేసినవారికి ముఖ్యంగా ప్రదోషకాలంలో సాయంత్రం ఐదు గంటల తర్వాత నుంచి చీకటిపడే లోపు శివారాధన చేసిన వారికి విశేషమైన పుణ్యం లభిస్తుంది తద్వారా ఈతిబాధలు తొలగిపోయి జీవితంలో సుఖసంతోషాలు వెల్లివిరుస్తాయి అలాగే ప్రదోషకాలంలో శివాలయంలో పూజలు చేసేవారికి సకల దోషాలు తొలగిపోతాయని ప్రగాఢ విశ్వాసముంది అందుకే చాలామంది శివభక్తులు సాయంత్రం వేళ గుడిలో దీపారాధన చేస్తారు ఇలా చేయడం వల్ల జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని ఎలాంటి సమస్యలు లేకుండా ఆ పరమేశ్వరుడు మీ కుటుంబాన్ని రక్షిస్తూ ఉంటాడని నమ్మకం ఈ పవిత్రమైన కార్తీక మాసంలో మహాలక్ష్మి స్వరూపమైన తులసి మొక్కను ఖచ్చితంగా పూజించాలి తులసి చెట్టును లక్ష్మీదేవిగా భావించి పూజలు నిర్వహించడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయి తులసి మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి కార్తీక మాసంలో తులసి పూజ చేస్తే సకల దేవతలను పూజించినట్లేనని వేద పండితులు చెబుతున్నారు ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే ద్వాదశి నాడు తులసి పూజ చేస్తే ఐశ్వర్యవంతులవుతారని లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరలో ధనవంతులవుతారనీ పండితులు పేర్కొంటున్నారు ఈ కార్తీక మాసంలో జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే ఆ పరమేశ్వరుడు తొందరగా కరుణిస్తాడని భక్తుల విశ్వాసం కార్తీక మాసంలో ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత పూజగది ముందు కూర్చుని ఓం శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి ఈ ఐదు అక్షరాల శివ పంచాక్షరి మంత్రం చాలా శక్తివంతమైనది కార్తీకమాసంలో ఈ ఒక్క మంత్రాన్ని చదివితే శివానుగ్రహంతో మీ ఇంటికి అఖండ రాజయోగం లభిస్తుందని ప్రతీతి కార్తీకమాసంలో ప్రతి సోమవారం మరియు శుక్రవారం నాడు ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యం పెరిగి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి ఈ కార్తీక మాసంలో శివలింగాన్ని బిల్వదళాలతో సమర్పిస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఒక్కరోజైనా సరే పుణ్యనదుల్లో స్నానం చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి శివుని ఆశీర్వాదంతో అఖండ కుబేరయోగం లభిస్తుంది అష్టైశ్వర్యాలు లభిస్తాయి కాబట్టి ఈ కార్తీక మాసంలో తప్పకుండా నది స్నానాలు చేయండి కార్తీకమాసంలో కనకధారాస్తోత్రం పఠించటం వల్ల విశేషమైన ఫలితాలను పొందవచ్చు కార్తీకమాసంలో స్తోత్రం చదివితే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారని వేద పండితులు సూచిస్తున్నారు కార్తీక మాసంలో శివునికి పూజ చేసే భక్తులు మాంసాహారానికి దూరంగా ఉండాలి అలాగే ఉల్లిపాయ వెల్లుల్లి వంటి వాటికి కూడా దూరంగా ఉండడం శ్రేయస్కరం ఈ కార్తీక మాసం పూజలు జరుపుకునేందుకు విశిష్టమైనది ఈ మాసంలో పురాణం చదివిన వారికి విన్నవారికి ఏడేడు జన్మల పుణ్యఫలం దక్కుకుండని వివాహిత స్త్రీలకు వైధవ్యం రాదని నమ్మకం కార్తీక మాసంలో వచ్చే సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి ప్రతి కార్తీక సోమవారం రోజున తెల్లవారుజామున ఇంట్లో స్నానం చేసి బ్రహ్మముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకోవాలి అయితే ఈ కార్తీక మాసంలో ముందుగా కార్తీక స్నానాలు చేయడం అత్యవసరం కార్తీక స్నానం అనేది తెల్లవారుజామున ముహూర్తంలోనే చేయాలి కార్తీక మాసంలో ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటలలోపు కార్తీక స్నానాలు చేయడం శ్రేష్టం మీకు వీలుంటే ఏదైనా నదుల దగ్గరకు వెళ్లి కార్తీక స్నానాలు చేయాలి నదులు అందుబాటులో లేనివాళ్లు మీ ఇంట్లోనే స్నానాలు చేయవచ్చు ఇంట్లో స్నానాలు చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు కానీ గంగాజలం కానీ వేసుకుని స్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం లభిస్తుంది అయితే ఈ కార్తీక మాసంలో పూజలు చేసేవాళ్లు చన్నీటి స్నానం చేయాలి ఆరోగ్యం బాగోలేని వాళ్లు మాత్రం గోరువెచ్చని నీటితో స్నానం చేయవచ్చు కార్తీక మాసంలో పూజ చేసే ఆడవాళ్లు ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన పనిలేదు మగవారు మాత్రం ఖచ్చితంగా ప్రతిరోజు తలస్నానం చేయాలి ఆడవాళ్లు మాత్రం ప్రతి రెండు రోజులకొకసారి లేదా మూడు రోజులకొకసారి తలస్నానం చేసి ఇంట్లో పూజలు చేసుకోవచ్చు స్త్రీలు తలస్నానం చేయకపోయినా పాపిట్లో కుంకుమ పెట్టుకుంటే తలస్నానం చేసినట్టేనని పురాణాలు చెబుతున్నాయి కార్తీక మాసంలో అన్నదానం చేయడం వల్ల మీకు చాలా శుభ ఫలితాలు వస్తాయి ఇలా చేయడం వల్ల మీకు పేదరికం సమస్యలు రావు ఈ మాసంలో దంపతులు బ్రహ్మచర్యం పాటించాలి ముఖ్యంగా ఏకాదశి సోమవారాలు శుక్రవారాలు వంటి కొన్ని రోజులలో బ్రహ్మచర్యం పాటించడం అత్యంత ముఖ్యం ఈ మాసంలో ఉపవాసాలు వ్రతాలు వంటి అనేక నియమాలను పాటిస్తారు కాబట్టి బ్రహ్మచర్యం కూడా ఈ నియమాలలో ఒక భాగం కార్తీక మాసంలో అత్యంత పుణ్య రోజులైన ఏకాదశి ద్వాదశి పూర్ణిమ సోమవారాలు శుక్రవారాలు నాగుల చవితి పోలిస్ వర్గం రోజులలో నియమనిష్టలతో శివునికి పూజ చేస్తే అనంతకోటి పుణ్య ఫలితాలు దక్కుతాయి ఒక్క సోమవారమైనా సరే నియమనిష్టలతో ఉపవాసముండి శివాలయంలో ఆవునెయ్యితో దీపం వెలిగిస్తే శివుని అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది ఈ నెల రోజులు దీపారాధుల కోసం ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెను వినియోగించండి ఈ కార్తీక మాసంలో పవిత్ర నదిలో లేదా పవిత్ర జలంతో బ్రహ్మముహూర్తంలో స్నానం చేయటం ఎంతో విశిష్టత కలిగి ఉంటుంది ఈ పవిత్రమైన పుణ్యమాసంలో మహిళలు ఉదయాన్నే నిద్రలేచి స్నానం ఆచరిస్తారు అనంతరం దీపారాధన చేస్తారు కార్తీక మాసంలో దీపదానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది ఈ మాసంలో పవిత్ర నది ఆలయం ఇంట్లో తులసి దగ్గర ప్రతిరోజు దీపం దానం చేయడం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది దీపం పరబ్రహ్మ స్వరూపం దీపంలో లక్ష్మీదేవి ఉంటుందని విశ్వాసం దీపం నుంచి వెలువడే తేజస్సులో త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారని కూడా పురాణాలు చెబుతున్నాయి అంతేకాదు కాంతి జ్ఞానానికి పురోభివృద్ధికి చిహ్నమని మన పెద్దలు చెబుతుంటారు కాబట్టి నిత్యం ఇంట్లో దీపం వెలిగించి దీపారాధన చేయడం అత్యంత శుభప్రదం మంచిది రోజూ దీపారాధన చేయడం కుదరని వాళ్లు ఈ కార్తీక మాసంలో దీపారాధన ఆచరించిన వారికి విశేషమైన ఫలితం ఉంటుంది ముఖ్యంగా కార్తీక శుక్ల ద్వాదశి లేదా కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం వేళ ఆలయం తులసికోట వద్ద రావిచెట్టు వద్ద లేదా నది వద్ద దీపారాధన చేస్తే ఏడాది పుణ్యఫలం లభించడమే కాకుండా శివుడి అనుగ్రహం ఉంటుందని పండితులు చెబుతున్నారు మన సనాతన ధర్మంలో పాటించాల్సిన ముఖ్యమైన అంశాల్లో స్నానం జపం దానం తర్పణం అత్యంత ముఖ్యమైనవి కాబట్టి అత్యంత పుణ్యమాసమైన ఈ కార్తీక మాసంలో మనం ఆచరించే స్నానం దానం జపం తర్పణాలకు విశేషమైన పుణ్యఫలం కలుగుతుందని మన పురాణాలు చెబుతున్నాయి అందుకే పవిత్రమైన కార్తీక మాసంలో ఎవరైతే శక్తిమేర నవధాన్యాలు ఆహారం దీపదానం ఉసిరిదానం వస్త్రదానం గోదానం వంటివి చేస్తారో వారికి కోటి రెట్ల పుణ్యఫలం కలుగుతుందని మన పురాణాలు చెబుతున్నాయి కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి విశిష్టత అందాయంతా కాదు ఆ రోజున ఆచరించి శివుడికి ప్రత్యేక పూజలు చేస్తారు ఈ కార్తీక పౌర్ణమి వేళ మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపారాధన చేసి ఆ పరమేశ్వరుడిని దర్శించుకుంటారు సోమవారాలు కఠిన ఉపవాస దీక్షను ఆచరిస్తారు కార్తీక మాసంలో చేసే దీపారాధన మహిమాన్వితమైనదని పండితులు చెబుతున్నారు కార్తీక మాసం మనకు ఆధ్యాత్మికంగా ఎంతో ఉన్నతిని ప్రసాదిస్తుంది ఈ మాసం శివకేశవులిద్దరికీ ప్రీతికరమైనది ఈ మాసంలో చేసే ఏ చిన్న పూజకైనా దానానికైనా అనంతమైన పుణ్యఫలం లభిస్తుంది దీపారాధన నదిస్నానాలు తులసి పూజ శివారాధన అన్నదానం వంటివి మనకు మోక్షమార్గాన్ని సూచిస్తాయి కేవలం ఈ నెల రోజులే కాకుండా జీవితాంతం ఇలాంటి సత్కార్యాలు ఆచరిస్తే ఆ దైవకృప మనపై ఎల్లప్పుడూ ఉంటుంది కార్తీకమాస నియమాలను పాటించడం వల్ల శారీరక మానసిక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది సాత్విక ఆహారం తీసుకోవడం ప్రశాంత వాతావరణంలో పూజలు చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది కార్తీకమాసం మనకు ప్రకృతితో మమేకమయ్యే అవకాశాన్ని కూడా కల్పిస్తుంది నది స్నానాలు తులసి మొక్క పెంపకం వంటివి పర్యావరణ పరిరక్షణకు కూడా దోహదపడతాయి ఈ పవిత్ర మాసంలో చేసే పూజలు జపాలు మనలోని దుర్గుణాలను తొలగించి సద్గుణాలను పెంపొందిస్తాయి భక్తిభావనను అలవర్చుకుని దైవచింతనతో జీవించడం వల్ల జీవితం సంతోషంగా సాగుతుంది కార్తీకమాసం కేవలం పూజలకే కాదు దానధర్మాలకు కూడా అత్యంత శ్రేష్టమైనది మనకు చేతనైనంత సహాయం నిరుపేదలకు అందించడం వల్ల ఆ భగవంతుడి ఆశీస్సులు మనకు లభిస్తాయి ముఖ్యంగా వస్త్రదానం అన్నదానం చేయడం వల్ల పేదరికం తొలగిపోయి ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది కార్తీక పురాణం శివపురాణం పురాణం వంటి పవిత్ర గ్రంథాలను పఠించడం వినడం వల్ల జ్ఞానం వృద్ధి చెందుతుంది దేవాలయాలను సందర్శించడం అక్కడ దీపాలు వెలిగించడం వల్ల పుణ్యఫలం లభిస్తుంది ఈ మాసం మన కుటుంబంలో సుఖశాంతులను ఆయురారోగ్యాలను ప్రసాదిస్తుంది కార్తీక దీపాలను వెలిగించడం వెనుక ఒక గొప్ప తత్వం ఉంది చీకటిని తొలగించి వెలుగును ప్రసాదించినట్లు మనలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించమని దేవుణ్ణి వేడుకోవడం దీపం జ్యోతి పరబ్రహ్మం అనే నమ్మకం దీనికి నిదర్శనం ఈ మాసం ప్రతి ఒక్కరికీ శుభాలను కలుగజేయాలని ఆశిస్తున్నాను కార్తీకమాస సందర్భంగా శివుడికి ప్రీతికరమైన నమకచమకాలను పఠించడం వల్ల విశేషమైన ఫలితాలు లభిస్తాయి రుద్రాభిషేకం చేయడం వల్ల శివుడి అనుగ్రహం లభిస్తుంది అభిషేకాలకు అర్చనలకు ఈ మాసం చాలా ముఖ్యమైనది శివాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు కార్తీక మాసమంతా ప్రతిరోజూ గుడికి వెళ్ళలేని వాళ్లు సోమవారాలు పౌర్ణమి ఏకాదశి ద్వాదశి వంటి ముఖ్యమైన రోజులలో అయినా వెళ్లడానికి ప్రయత్నించాలి ముఖ్యంగా సాయంత్రం ప్రదోషకాలంలో శివదర్శనం చేసుకోవడం వల్ల మీకున్న సకల దోషాలు తొలగిపోతాయి ఉదయం బ్రహ్మముహూర్తంలో మరియు సాయంత్రం ప్రదోషకాలంలో శివపూజకు అత్యంత ముఖ్యమైన సమయం కార్తీక మాసంలో ఉసిరికాయకు చాలా ప్రాధాన్యత ఉంది ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయడం ఉసిరి దీపం వెలిగించడం ఆనవాయితీ ఉసిరికాయను దానం చేయడం వల్ల కూడా మంచి పుణ్యం లభిస్తుంది ఉసిరికాయలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని ప్రతీతి కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేయటం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది ఇది సంవత్సరమంతా చేసిన దీపారాధన పుణ్యఫలాన్ని ఇస్తుంది నదులలో స్నానం చేసి దీపాలు వదలడం వల్ల పితృదేవతలకు మోక్షం లభిస్తుందని నమ్మకం ఈ కార్తీక మాసంలో భక్తితో శ్రద్ధతో నియమాలను పాటిస్తూ పూజలు చేస్తే ఆ శివకేశవులు మనకు శుభాలను కలుగచేసి ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదిస్తారు ప్రతి ఒక్కరూ ఈ పవిత్ర మాసాన్ని సద్వినియోగం చేసుకుని భగవంతుని కృపకు పాత్రులు కావాలను కోరుకుంటున్నాను ఈ మాసంలో సూర్యోదయానికి ముందే స్నానం చేసి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి కార్తీక స్నానం శరీరానికి కూడా ఆరోగ్యాన్ని ఇస్తుంది చలికాలం ప్రారంభంలో చన్నీటి స్నానం చేయడం వల్ల రోగి నిరోధక శక్తి పెరుగుతుందని ఆయుర్వేదం కూడా చెబుతోంది ఆరోగ్యం సహకరించని వారు గోరువెచ్చని నీటితో స్నానం చేయవచ్చు కానీ స్నానం చేసేటప్పుడు గంగా లేదా పసుపు కలుపుకోవటం చాలా ముఖ్యం ఇది పుణ్యనదులలో స్నానం చేసినంత ఫలితాన్ని ఇస్తుందని పెద్దలు చెబుతున్నారు ఈ నియమాలు మన పెద్దలు మన ఆరోగ్యాన్ని ఆధ్యాత్మిక చింతనను దృష్టిలో ఉంచుకుని ఏర్పరిచారు కార్తీక మాసం మన సంస్కృతిలో ఒక భాగం ప్రతి ఇంట్లోనూ ఈ మాసం ఆధ్యాత్మిక వాతావరణాన్ని నింపుతుంది దీపాల వెలుగులు పూల సువాసనలు మంత్రాల పారాయణం మనసును ఉల్లాసపరుస్తాయి ఈ మాసం భక్తిని శాంతిని ఆనందాన్ని ప్రసాదిస్తుంది అలాగే ఆ పరమశివుని మీద మీరు మనసు లగ్నం చేసి భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించండి ఇక్కడ భక్తి ప్రధానమైనది అని గుర్తుంచుకోండి చివరగా ఈ కార్తీక మాసంలో నియమనిష్టలతో పూజలు చేసి దాన ధర్మాలు ఆచరించి శివకేశవుల ఆరాధన కార్తీక పురాణ పఠనం చేసి అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సంతోషంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలో చెప్పిన విషయాలను అందరూ పాటించి కార్తీక మాసం శుభాలను పొందాలని ఆశిస్తున్నాను ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు